మీ ఇంటి జోలికి ఎవరూ రాకుండా, వాటిని కూలదోయకుండా మీ ఇంటికి రక్షణ కవచంగా ఉంటానని చంద్రబాబు కాలనీ వాసులకు భరోసా కల్పించిన ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం పట్టణంలోని 13వ వార్డులో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాది కూటమి పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. వైకాపా పాలనలో స్తంభించిపోయిన అభివృద్ధి కార్యక్రమాలను తిరిగి పునఃప్రారంభించామని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు కాలనీ ప్రజలకు తాను రక్షణ కవచంగా ఉండి ఏ ఇంటి జోలికి ఎవరు రాకుండా కూలగొట్టకుండా చూసే బాధ్యత తనదేనని ఆయన భరోసా కల్పించారు.
పథకాల గురించి తెలుసుకొని ఎవరికైనా అవి రాకపోతే ఎందుకు రావడం లేదు, ఏం చేస్తే మళ్ళా అవి వస్తాయని మీకు తెలియజెప్పడానికి, ఇప్పటిదాకా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు వివరించి సమీప భవిష్యత్తులో ఏమేమి చేయబోతున్నామో మీకు అందరికీ వివరించడానికి సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో మీ దగ్గరికి వస్తా ఉన్నాం. మామూలుగా అయితే మీరు చూసింటారు, అధికారం ఉంటే ఎమ్మెల్యే చుట్టూ ఆఫీసర్లు, పోలీసు వాళ్ళు అంతా ఉంటారు. ఉంటారా లేదా తల్లి? నేను ఎమ్మెల్యేని, నా చుట్టూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. అంటే అధికార ఆర్భాటాలకు దూరంగా ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి నెలలోనే 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. అంటే అంతకుముందు జగన్ ఇచ్చే 3,000కు 1,000 రూపాయలు జత చేసి నెలకు 4,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. మనం జూన్లో అధికారంలోకి వచ్చాం కాబట్టి జూలై మొదటి తేదీన ముందు ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు జూలై నెలలో మీ అందరికీ అందించడం జరిగింది. తర్వాత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం, అవి కూడా ఇస్తా ఉన్నాం. ఎవరికైనా గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ రాకపోతే ఎందుకు రాలేదో మీరు కనుక్కోవాల. దీనికి 2 ప్రధానమైన కారణాలు ఉంటాయి. ఒకటి, కొన్ని ఇళ్లలో 2 కనెక్షన్లు ఉంటాయి, ఒకటి హెచ్పిది, ఒకటి ఇండియన్ గ్యాస్. ఎప్పుడు వచ్చినా నేను మీకు భరోసా ఇస్తా ఉన్నా, ఆయన పేరుతో కాలనీ ఉంది కాబట్టి మీకేం కాదులేని 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వంలో నోటీసులు ఇచ్చినా మిమ్మల్ని అందరినీ కాపాడుకున్నామా లేదా? కాపాడుకున్నాం కదా తల్లి, కాపాడినా. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని ఇబ్బంది పెడతామా? ఆ గవర్నమెంట్లోనే మిమ్మల్ని కాపాడుకున్నాన్ని మన ప్రభుత్వంలో మిమ్మల్ని ఏంటికి ఇబ్బంది పెడతాం? నోటీసులు ఇచ్చినా ఒకవేళ ఏదైనా ఈ బ్రిడ్జ్ కట్టడానికి దానికి దీనికి అవసరమన్నా మీకు నచ్చే చోట స్థలాలు ఇచ్చిన తర్వాత, ఇల్లు శాంక్షన్ చేసిన తర్వాతనే మీకు వేరే ఇది చూపిస్తాం తప్ప మీ ఇల్లు కూలగొట్టి మిమ్మల్ని రోడ్డు మీద పడేసే పని మాత్రం చెయ్యనని నేను మీ అందరికీ తెలియజెప్తా ఉన్నా. ఏమి భయపడద్దండి, ఇది మన ప్రభుత్వం, ఎవరికి ఇబ్బంది ఉండదు. మీకోసం నేను అధికారులతో మాట్లాడతా, అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గరికి పోయి సార్ మీ పేరుతో పెట్టుకోండి కాలనీ, ఇట్లా ఇబ్బంది వచ్చింది, రైల్వే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీరు కూడా చెప్పండి రైల్వే వాళ్ళకి, మా బీదోళ్ళ ఇల్లు పడగొట్టద్దని చెప్పండి అని అవసరమైతే ముఖ్యమంత్రి సార్తో కూడా చెప్పి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను తల్లి, ఎవరు అధైర్యపడద్దండి. నేను ఒకటే మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది ఈ రోజు కాకపోయినా ఇంకా సంవత్సరానికో రెండేళ్లకో నాలుగేళ్లకో ఎప్పుడైనా కట్టినా ఇబ్బంది లేకోకుండా ఉండడానికి మీకు ఎవరైతే ఈ మార్కింగ్ ఇచ్చినారో వాళ్ళ వివరాలన్నీ కూడా ఆధార్ నంబర్లు మీరు అప్లికేషన్లు పెట్టుకోండి. తహసీల్దార్తో మాట్లాడతా, మీకు మంచి స్థలాలు చూపించి లేదా అపార్ట్మెంట్లో ఇల్లైనా ఇప్పించిన తర్వాతనే మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం వస్తే అప్పుడు ఆలోచన చేద్దాం. అంతవరకు మీకేమీ కాదు, నేను మీకు అండగా ఉంటా, మీకు తోడుగా ఉంటా, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేరని కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతకు మించి ఎవరన్నా ఢిల్లీ నుంచి ఆఫీసర్ వచ్చినా మీ ఇంటి ముందర నేను కూర్చొని మీ ఇల్లు కాపాడుతా, ఎక్కడ పోను. కాబట్టి ఏమీ భయపడద్దండి మీరు. అవన్నీ నోటీసులు వాళ్ళ అధికారులు కాబట్టి ఇస్తా ఉంటారు. నేనున్నంత వరకు మీకేమీ కాదని మీకు అందరికీ మాట ఇస్తూ ముందుగానే మీరు ఇవన్నీ.